Adhire Abhi bro ఈరోజు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి జబర్దస్త్ విషయాలు, ఆయన యాక్టింగ్, ఆయన లైఫ్ ఎలా వెళ్తుంది ఇప్పుడు ప్రెజెంట్ అనే దాని గురించి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ ఈ మధ్య కొన్ని కొన్ని మాటలు వినడం, లైక్ అదే జబర్దస్త్ నుంచి ఒక చంటన్న వచ్చి మాట్లాడడము, అదే విషయం పైన కొన్ని కొన్ని మాటలు నేను కూడా వేరే యాక్టర్ నుంచి కూడా తెలుసుకోవాలనిపించి నేను అభి గారిని పిలవడం జరిగింది. అయితే సరే అని వెంటనే వచ్చి ఈరోజు మనతో షేర్ చేసుకోవడానికి అభి బ్రో ఉన్నారు. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? బాగున్నారా?
Hi Shiva, I'm good. I'm good. How are you?
బాగున్నాను బ్రో. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బ్రోతో మాట్లాడాలి, ఒకసారి ఇంటర్వ్యూ చేయాలని. ఈరోజు కుదిరింది బ్రో మనకి.
Thank you.
<laughs>
నాకు ఈ మధ్య కొంచెం ఒక వెబ్ సిరీస్ ఒక డైరెక్షన్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
సో చాలా సార్లు అనుకున్నాము అని ఇప్పుడు సెట్ అయింది కొంచెం టైం.
హ్మ్. అవును. ఇప్పుడు సెట్ అయింది బ్రో. ఇప్పుడు జబర్దస్త్ ఆగిపోయింది.
ఆగిపోయిందా? లేదే, నేను ఆగిపోయా.
అదే మీరు ఆగిపోయారు.
నేను ఆగిపోయా.
<laughs> మీరు ఆపేశారు.
యాహ్!
రీజన్ ఏంటన్నా ఆపేయడానికి?
నేను ఆపడానికి రీజన్ ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 9.5 to 10 years చేశాను.
హ్మ్.
సేమ్ స్కిట్స్ అన్నీ. అంటే ఆల్మోస్ట్ ఇయర్లీ మనకు ఒక 52 స్కిట్స్ చేస్తున్నాం కదా!
హ్మ్.
500 స్కిట్స్ దాకా జబర్దస్త్‌లో ఉన్నాయి. అందులో నేను ఒక 400 స్కిట్స్ చేశాను. ఇంకా నాకేంటంటే ఇన్ని సంవత్సరాలు చేసినా ఇంతే.
హ్మ్.
ఇప్పుడు adhire Abhi అనేవాడు ఒక క్రియేటివ్‌గా స్కిట్స్ చేస్తాడు అనేది ఒక పేరు వచ్చింది.
అవును.
అంతకంటే ఇంకెక్కువ చేయడానికి అక్కడ స్కోప్ కూడా నాకు పెద్దగా కనిపియలే.
హ్మ్.
డబ్బులు మంచిగా ఇస్తారు. ట్రీట్మెంట్ బావుంటుంది. అన్నీ బావున్నాయి. కానీ ఒక సాచురేషన్ పాయింట్ వస్తది కదా మనకి ఎక్కడైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాఫ్ట్‌వేర్‌లో కావచ్చు, లేకపోతే వేరే ఏ వర్క్ చేసినా కూడా ఒక సాచురేషన్ పాయింట్ ఉంటది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకేం చేయాలి? నెక్స్ట్ లెవెల్‌కి ఏం ఎళ్ళాలంటే ఏం చేయాలి?
హ్మ్.
సో, ఆ స్టేజ్‌లో ఉన్నప్పుడు ఫస్ట్ నుంచి నేను డైరెక్షన్ చేయాలనేది నాకు కోరిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇలా ఉండి చేయడం కుదరట్లేదు.
హ్మ్.
కంప్లీట్ ఫోకస్ షిఫ్ట్ చేసి టోటల్‌గా సినిమాల మీద పెడదామని చెప్పి అప్పుడు బయటకు రావడం జరిగింది.
హ్మ్. హ్మ్. సినిమా ఇండస్ట్రీలో కూడా కదన్నా యాక్టింగ్ అప్పుడు ఇలా సినిమాలో కనిపిస్తుంటారు. మళ్ళీ గ్యాప్ ఇస్తూ ఉంటారు. మళ్ళీ వస్తుంటారు. మళ్ళీ గ్యాప్ ఇస్తుంటారు. ఎందుకని అది గ్యాప్ మీరు ఇస్తున్నారా?
అది ఎవరు కావాలని ఇవ్వరు గ్యాపు.
హ్మ్.
వస్తా ఉంటది. మనకు సినిమా ఇండస్ట్రీలో హిట్ ఉంటే ఒకసారి టాప్ రేంజ్‌కి తీసుకెళ్తారు.
హ్మ్.
ఒక్కొక్కసారి ఎంత పెద్ద యాక్టర్ అయ్యి, ఎంత బిజీగా ఉన్న యాక్టర్ అయినా కొన్ని సందర్భాల్లో సైలెంట్‌గా ఇంకేం వర్క్ లేకుండా ఇంట్లో కూర్చునే సందర్భాలు కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మనకు సినిమా ఇండస్ట్రీ అంటేనే ఒక స్టెబిలిటీ లేని ఇండస్ట్రీ అది.
హ్మ్.
ఒకసారి అప్ ఉండొచ్చు, ఒకసారి డౌన్ ఉండొచ్చు.
హ్మ్.
కాబట్టి ఈ మార్పులు, ఎళ్ళడాలు, రావడాలు ఇయన్నీ జరుగుతా ఉంటాయి దాంట్లో.
ఆ! ఆ! ఈ స్టెబిలిటీ ఎందుకన్నా అలా అవుతుంటది? అప్ అండ్ డౌన్స్ రీజన్ అని ఏమన్నా ఉందంటావా?
నా అనాలిసిస్ ప్రకారం ఏంటంటే మోర్ పీపుల్, మోర్
బలం వెనక? ఎక్కువ జనాలు.
డిమాండ్ తక్కువ ఉండి సప్లై ఎక్కువ ఉంటే, కమర్షియల్ దాంట్లో మాట్లాడాలంటే, కామర్స్ విషయంలో మాట్లాడాలంటే, ఉన్న క్యారెక్టర్స్ కొన్ని ఉంటే సప్లై 100 మంది వచ్చి నిలబడ్డప్పుడు ఓకే, వీడికి ఇంత ఇవ్వాలి అమౌంట్, వీడికంటే వాడికైతే ఇంకా తక్కువ ఇచ్చుకోవచ్చు కదా, అప్పుడు మనకు డబ్బులు మిగులుతాయని చెప్పేసి ఆ తక్కువ అమౌంట్ వచ్చే వాళ్ళని పిక్ చేసుకోవడం వల్ల ఎక్కువ డబ్బులు ఛార్జ్ చేసే పర్సన్ సైలెంట్ ఖాళీ అయిపోతాడు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
సో ఇది ఇండస్ట్రీలో చాలా సంవత్సరాల నుంచి నడుస్తుంది.
అవును.
కాబట్టి that is however there.
హ్మ్.
మనకు ఎక్స్ట్రాడినరీ ఇతను కాకపోతే ఇంకెవ్వరూ లేరు అనే ఆప్షన్ క్రియేట్ చేసుకోగలిగితే ఇంకా వాళ్ళకి తిరుగులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదర్వైజ్ ఇవి అప్స్ అండ్ డౌన్స్ జరుగుతాయి.
ఇదే జబర్దస్త్‌లో ఉన్న ఆర్టిస్టుల వల్ల, కమెడియన్స్‌ల వల్ల సీనియర్ ఆర్టిస్ట్ కమెడియన్స్‌లు సైడ్‌కి వెళ్ళిపోవడం జరిగింది. అంటే దాన్ని యాక్సెప్ట్ చేస్తారా మీరు?
లేదండి, అంటే సినిమాలో ఉన్న కమీడియన్స్కి ఉన్న క్రేజ్ వేరు, టీవీ ఆర్టిస్ట్లకి జబర్దస్త్లో ఉన్న కమీడియన్స్కి ఉన్న క్రేజ్ వేరు.
హ్మ్. హ్మ్.
జబర్దస్త్ అంటే ఏంటంటే రెగ్యులర్గా ఎవ్రీ వీక్ కనిపించడం వల్ల మన ఇంట్లో అబ్బాయి అన్న ఫీల్తో ఉంటారు అందరు.
హ్మ్.
సినిమా ఆర్టిస్ట్ అంటే సినిమా ఆ క్రేజ్లో చూస్తారు. కాబట్టి ఇప్పటికీ మేము బ్రహ్మానందం గారిని, వేణుమాధవ్ అన్నను, ఆలీ అన్నను, వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్గానే తీసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసిన కామెడీలోంచి అరే మన స్కిట్లో ఇలాంటిది ఏదైనా వాడాలరా, జంధ్యాల గారి మార్క్ కామెడీ కావచ్చు.
హ్మ్. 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 అవును. అవును.
సో అవన్నీ మనకి ఇన్స్పిరేషన్ వచ్చింది వాళ్ళ నుంచి.
హ్మ్. హ్మ్.
జబర్దస్త్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఎక్కువగా కనిపిస్తున్నారు ఈ మధ్య, కొంచెం వీళ్ళని చూడడానికి ఎక్కువగా జనాలు వస్తారని చెప్పేసి సీనియర్స్ని కాకుండా కొత్త వాళ్ళని వీళ్ళని తీసుకుంటే ఇంతకుముందు చెప్పినట్టు బడ్జెట్ తగ్గొచ్చు, ప్లస్ వీళ్ళని ఎక్కువగా చూస్తున్నారు కాబట్టి వీళ్ళైతే ఇంకొంచెం బెనిఫిట్ ఉంటుండొచ్చు అనే ఒక్కటి తప్ప టాలెంట్లో వాళ్ళని మించి అయితే కాదు.
హ్మ్. అవును. అవును. బడ్జెట్ తగ్గు. హ్మ్.
సో సేమ్ థింగ్, ఇప్పుడు ఉన్న ఆర్టిస్టులు ఎంతో కాలం ఉండరు, జబర్దస్త్లో ఉన్నా వేరే ఎక్కడున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా వేరే కొత్త టాలెంట్ వాళ్ళు వచ్చినప్పుడు ఈ పాత వాళ్ళని పక్కకు పెట్టి వాళ్ళని తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
It's cycle.
ఇప్పుడు డైరెక్షన్ చేస్తున్నారు కదండీ సినిమా.
అవును.
ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మనకు ఒక అవకాశం రావాలంటే ఎళ్లి అడుక్కోవాలి. అడుక్కునేదే కాక రాజకీయం జరుగుతూ ఉంటది అని చెప్పి ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. అది నిజమా?
<laughs> I mean ఉండొచ్చు, వాస్తవాలు ఉండొచ్చు, దాంట్లో జరుగుతుండొచ్చు కూడా.
హ్మ్. హ్మ్.
నేను ఈశ్వర్ సినిమా 22 సంవత్సరాలు ముందు చేశా.
అవును. ఈశ్వర్ టైమ్. అవును. అవును.
మధ్యలో కొన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది.
ఎందుకంటే నాకు తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సినిమా ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ లేదు.
హ్మ్.
నేను నా ఫ్యామిలీ అందరు మా దాంట్లో ఫ్యామిలీ నుంచి first person to be a film actor.
హ్మ్.
So నేను సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినాక నాకు గైడ్ చేసేవాళ్ళు ఎవరు లేరు.
అవును.
ఇలా వెళ్ళాలి, సాఫ్ట్వేర్కి తర్వాత వెళ్ళా.
సాఫ్ట్‌వేర్ నుంచి డైరెక్ట్‌గా రావడం జరిగింది. అచ్చా!
ఇండస్ట్రీకొచ్చి ఆహా!
ఫస్ట్ యాక్టింగ్, ఫస్ట్ యాక్టర్‌గా వచ్చిన తర్వాతనే సాఫ్ట్‌వేర్‌కెళ్ళా.
ఆహా!
సో, ఒక యాక్టర్‌గా నేను 'ఈశ్వర్' సినిమా తర్వాత 'గౌతమ్ ఎస్ఎస్' ఇవన్నీ చేస్తున్నప్పుడు నాకు ఆఫీస్‌లకెళ్ళి వాళ్ళని అడగాలి ఆపర్చునిటీస్.
హ్మ్.
నాకేదైనా అవకాశం ఇవ్వండి, లేకపోతే నేను ఆడిషన్స్ ఇస్తా. ఇవన్నీ నాకప్పుడు తెలీదు. నన్ను గైడ్ చేసేవాళ్ళు కూడా లేరు. ప్లస్ ఇంకోటేంటంటే నాకు సరే మనం ఇంత పెద్ద సినిమా చేసాము. మనం గురించి చూసారు మోహన్ బాబు గారు, వీళ్ళు పిలిపించి సినిమాలో అవకాశం ఇచ్చారు.
హ్మ్.
అలాగే అందరూ పిలిచి మనం చూసాం కదా! నా పాయింట్ ఏంటంటే గర్వం కాదు. మనం ఎళ్లి వాళ్ళని ఇబ్బంది పెట్టి సార్ నాకు అవకాశం ఇయ్యంటే, అరే వీడు ఆఫీస్ దాకా వచ్చాడు ఏదో ఒకటి ఇవ్వాలి కదా పాపం అని చెప్పి ఏదో క్యారెక్టర్ ఇస్తే అది మనకు సూట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
నచ్చగా. హ్మ్.
దానివల్ల ఎందుకు వాళ్ళకి నిజంగా ఇతను ఈ క్యారెక్టర్‌కి ఇతనే బావుంటాడు అనిపిస్తే పిలుస్తారు కదా!
హ్మ్. హ్మ్.
పిలిచినప్పుడు మనం ఎళ్లి ఆడిషన్స్ కావాలన్నా ఇద్దాము అనే దృష్టిలో నేనున్నాను.
హ్మ్. హ్మ్.
అది ఆ గ్యాప్ పెరగడం వల్ల నాకు సినిమాలు అప్పుడు లేక నేనేం చేశానంటే ఇంకా ఇట్లా కాదు, నేను చదువుకున్నాను కదా!
హ్మ్.
ఆపర్చునిటీస్ కోసం, ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తూ టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడము.
హ్మ్.
డబ్బులు కావాలి, ఫైనాన్షియల్‌గా మనం ఒకటి స్టెబిలిటీ ఉండాలి అని చెప్పి నేను అప్పుడు జాబ్‌కి షిఫ్ట్ అయ్యాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో, ఇక్కడ రాజకీయాలు జరుగుతాయి అనే విషయం మీరన్నారు కదా! దానికి ఉండొచ్చు, జరుగుతుండొచ్చు.
హ్మ్.
జరుగుతాయి కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక తెలీదు.
మీకు జరిగిందా? హ్మ్. హుహు.
<chuckles> అంటే నేను పట్టించుకోను.
హ్మ్.
రీజన్ చెప్తా. ఒకసారి నాకు ఒక సీరియల్ కోసం నన్ను ఫోను చేశారు. అప్పుడు నేను అసలు సీరియల్స్ చేయాలనే దృష్టిలో లేను. బట్ జాబ్ చేస్తూ జబర్దస్త్ చేస్తా ఉన్నాను.
హ్మ్.
మంచి పీక్ టైమ్స్‌లో నాకు ఫోనొచ్చింది. ఒక మెయిన్ హీరోగా మిమ్మల్ని సీరియల్ అనుకుంటున్నామండి.
హ్మ్.
మీరు చేస్తే బావుంటది అనుకున్నామంటే, ఓకే.
హ్మ్.
ఇదేదో బావుంది. అప్పుడు నేను జాబ్ వదిలేసి టోటల్‌గా ఇటు షిఫ్ట్ అయిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అని అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత చిన్న ప్రాబ్లమ్ వల్ల చేంజెస్ జరిగాయండి అన్నారు.
హ్మ్.
నేను వదిలేసా. సేమ్ పర్సన్ మళ్ళీ నాకు కొన్ని రోజుల తర్వాత కలిసినప్పుడు <tsk> కొన్ని కొన్ని ఆబ్లిగేషన్స్ వల్ల కొన్ని చేంజెస్ జరిగాయండి అంటే, అప్పుడు నాకు అర్థమైంది. ఓహో! బ్యాక్ ఎండ్‌లో ఏదో జరిగింది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటి? ఎవరు చేశారు? ఎందుకు చేశారు? అనేది పట్టించుకోవాల్సిన అవసరం అనిపియలేదు నాకు. ఎందుకంటే తెలుసుకొని చేయాల్సిందేం లేదు.
హ్మ్.
I left it. So, జరుగుతాయి రాజకీయాలనేది డెఫినిట్‌గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైరెక్టర్ ఉన్నాడు. అతనికి తెలిసిన పర్సన్ ఉన్నాడు.
హ్మ్.
ప్రొడ్యూసర్ ఉన్నాడు. అతనికి తెలిసిన పర్సన్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరిలో ఒకరికే ఆపర్చునిటీ ఉందంటే అక్కడ రాజకీయాలు జరుగుతాయి డెఫినిట్‌గా.
అవును.
మా వాడిని పెట్టుకోవాలంటే మా వాడిని పెట్టుకోవాలి.
అవును. హ్మ్.
వర్త్ ఎవరు అనిపిస్తే వాళ్ళకి ఆపర్చునిటీ వస్తది.
హ్మ్.
నేను అనుకునేది. ప్లస్ ఫేట్ కూడా ఉండాలి.
నువ్వు ఇబ్బంది పడలేదాన్న?
Okay. It's a part of life journey.
హ్మ్.
జరుగుతా ఉంటాయి. మనం అవి పట్టించుకొని ఇబ్బంది పడుకుంటూ మనం ఆగిపోతే ముందుకెళ్ళలేము.
ఇలా ఆఫీసులకి వెళ్ళకపోవడం వల్ల గూడా మనకు ఆఫర్స్ తగ్గిపోతాయి గదా!
100% తగ్గిపోతాయి కాదు, రావు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఇప్పుడు ఒక స్టాండర్డ్ ఉన్న పర్సన్ ఎళ్లి ఆపర్చునిటీ అడిగాడనుకో.
అసలు ఆ!
హై స్టాండర్డ్ ఉన్నోడు అడగలేదనుకో.
ఆ!
మనం ఏం ఆలోచిస్తాం హ్యూమన్ సైకాలజీ, ఈడు అడిగినోనికి ఇవ్వకుండా అడగనోనికి ఎందుకు ఇవ్వాలి నేను అని ఆలోచిస్తాం.
ఆ! ఆ! ఆ!
సో, ఇక్కడ ఉన్నోళ్ళకి ఇవ్వచ్చు.
ఆ!
అలా మిస్ అయిన ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. బట్ నాకేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎళ్లి అడగాలని తెలీదు.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్, ఇప్పుడు తెలిసిన తర్వాత నాకు పరిచయం ఉన్న డైరెక్టర్స్ దగ్గరికెళ్ళి నేను మాట్లాడి అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ఉంటే చెప్పండి, ఆడిషన్స్ వస్తాను, నేను ఇస్తాను.
హ్మ్.
ఫోటోగ్రాఫ్స్ చూడండి. ఇది లుక్ నాది.
హ్మ్.
If you want we can change.
హ్మ్.
ఈ క్యారెక్టర్ ఇలాంటి క్యారెక్టర్స్ అయితే బావుంటది. నో, ఈ రీసెంట్‌లో నేను డైరెక్షన్ చేస్తూ కూడా వేరే డైరెక్టర్స్‌ని ఎళ్లి కలిసా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా యాంబిషన్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీలోనే ఉండాలి. ఇక్కడే పోవాలి.
హ్మ్.
సో, వేరే ఇంకొక వేరే పెట్టుకోవద్దు మైండ్‌లో అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అందుకనే ఆడిషన్ తెలియనప్పుడు నేను ఎళ్ళలేదు. తెలిసిన తర్వాత ఎళ్లి కలుస్తున్నాను. వేరే డైరెక్టర్స్‌తోని మాట్లాడుతున్నప్పుడు ఓకే. ఏమైనా ఆపర్చునిటీస్ ఉంటే చెప్పండి.
స్టిల్.
ఇప్పటికైనా.
హ్మ్.
సో, తెలిసిన తర్వాత అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
అట్లా అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళేంటి, అరే పాపం అతను అడుగుతున్నాడు చాలా రోజుల నుంచి వెంట పడుతున్నాడు కదా! ఏదో క్యారెక్టర్ ఇచ్చేయాలని చెప్పి ఇచ్చారనుకోండి.
హ్మ్.
అప్పుడేంటి అక్కడికెళ్ళి గుంపులో ఒక నలుగురిలో ఒకరు నిలబడాలనుకో, అప్పుడు మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు.
చేయవా అన్న అలాంటివి ఒకవేళ వచ్చినా గూడా?
గుంపులో అంటే దానికి ఒక రికగ్నైజేషన్ ఉండాలిగా. 22 సంవత్సరాల నుంచి ఉన్నాం ఇండస్ట్రీలో.
<laughs>
అట్‌లీస్ట్ ఒక మొన్న తేజ గారిని కలిసా.
ఆ!
మాట్లాడినప్పుడు నేను జబర్దస్త్ చూడనమ్మా అన్నారు. పర్లేదు సార్, అందరూ చూడాల్సిన కంపల్షన్ ఏం లేదు.
ఆ! ఆ! అవును.
అందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటది. అంటే సరే ఎలాంటి క్యారెక్టర్స్ కావాలనుకుంటున్నావు నువ్వు యాస్ యాక్టర్ అంటే, సార్ 22 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను. ప్రభాస్ అన్న క్రేజ్ ఏంటో తెలుసు మీకు. అదే సినిమాతో నేను స్టార్ట్ అయ్యాను. కొంచెమన్నా మనకు పేరుండి గుర్తుపట్టేలాగా నాకు ఒక రికగ్నైజేషన్ వచ్చే క్యారెక్టర్, అరే ఈ క్యారెక్టర్ భలే చేశాడురా అనే క్యారెక్టర్ ఉంటే ఓకే సార్, అది పాజిటివా నెగిటివా ఏంటనేది తర్వాత, చిన్న క్యారెక్టర్ అయినా పెద్ద ఒక్కొక్క చిన్న క్యారెక్టర్లకు కూడా ఉండిపోతాయి లైఫ్లో.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సో అట్లా పర్టికులర్గా కాదు కానీ నలుగురిలో కొంతమంది ఏం చేస్తారంటే ఓకే జబర్దస్తులు నలుగురు ఉండాలి ఫ్రెండ్స్, హీరో ఉంటాడు, హీరోతో పాటు ఒక నలుగురు గ్యాంగ్ ఉంటుంది, ఊరికే ట్రావెల్ చేస్తూ ఉంటారు డైలాగులు ఉన్నా లేకున్నా.
హ్మ్.
అలాంటివి చేసి వేస్ట్, దానివల్ల మన టైం వేస్ట్, వాళ్ళ టైం వేస్ట్ ఊరికే.
హ్మ్. అవును.